Hi viewers, welcome back to my channel Bangalore lo RayalaSeema Ammai. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు వచ్చేసి ఒక ఇంపార్టెంట్ వీడియో అయితే నేను చేస్తున్నాను. ప్రతి మహిళ కొన్ని పద్ధతులు ఉంటాయి కదా, సో ఆ పద్ధతులను పాటించి మనము నెలకు ఎంతో కొంత అమౌంట్ సేవ్ చేయాలని అనుకుంటుంటారు కదా, సో వాళ్ళకు వచ్చేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నానండి. కేవలం ఒక 5 పద్ధతులు పాటిస్తే చాలు, మనకు నెలకు వచ్చేసి ఒక 2000 నుంచి 3000 వరకు మనం ఈజీగా సేవ్ చేస్తామండి. అవి మన ఇంట్లోనే ఉండే వస్తువులతోనే మనము సేవ్ ఎలా చేయాలో నేను చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి ఆ యొక్క 5 పద్ధతులు అని చెప్పాను కదా, సో అందులో ఒక ఫస్ట్ పద్ధతి వచ్చేసి ఫుడ్ అండి. సో ఇది ఫుడ్ వచ్చేసి మనము అన్నమైన కావచ్చు, కూరగాయలు, పాలు, పెరుగు ఇలా ఉంటాయి కదా. సో మనము ఫుడ్ ఏమైనా తినాలనుకున్నప్పుడు ఎక్కువ చేసుకుంటా ఉంటాము. సో అవి వేస్ట్గా తినకోకుండా పడేస్తూ ఉంటాం కదా, సో అలా వేస్ట్ చేసుకోకుండా, అలాగే కూరగాయలు ఉంటాయి కదా, సో మనం ఎక్కువ ఎక్కువగా కూరగాయలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాము. అవి పాడైపోయినాయి అనుకోండి, సో అవి మనం పడేస్తూ ఉంటాము. సో అలా కూడా మనకు అనేది అమౌంట్ అనేది వేస్ట్ అవుతూ ఉంటుంది. అలాగే పాలు ప్యాకెట్స్, పెరుగు ప్యాకెట్స్ ఇలా తెచ్చి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం కదా, సో ఇలా పాలు వచ్చేసి మనము కాంచి వాటిని సరిగా తోడు వేయకోకుండా పక్కన పెట్టేసి ఆ పాలన్నీ విరిగిపోతూ ఉంటాయన్నమాట. సో అలా కూడా పాలు విరిగిపోవడం వల్ల కొంచెం అమౌంట్ అనేది వేస్ట్ అవుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండి వీటిని జాగ్రత్తగా చూసుకుంటే వేస్ట్ అవ్వకుండా ఉంటాయి కదండి. అలాగే ఎక్కువగా మనము ఫ్రిడ్జ్లో ఫుడ్ పెడుతూ ఉంటాం అన్నమాట. ఫ్రిడ్జ్లో వచ్చేసి చాలా డేస్ తర్వాత ఫుడ్ చూస్తూ ఉంటాం అన్నమాట. అలా ఎక్కువ ఎక్కువ చేసుకోకుండా ఫ్రిడ్జ్లో పెట్టి మరీ పడేయకోకుండా కొంచెం ఫ్రెష్గా కొంచెం కొంచెమే మనము మనకి ఎంత కావాలో అంత మాత్రమే ఫుడ్ చేసుకొని తింటే ఆరోగ్యంగా ఉంటుంది. అలా ఫ్రిడ్జ్లో పెట్టేసి ఫ్రెష్గా లేకోకుండా అది మనము పడేయడం వల్ల ఎంతో కొంత అమౌంట్ అయితే వేస్ట్ అవుతుంది కదా. ఇవన్నీ ఫుడ్ వల్లే కదా మనము అమౌంట్ అనేది ఎంతో కొంత వేస్ట్ అవుతుంది. వీటిని మనం జాగ్రత్తగా చేసుకోవడం వల్ల, పొదుపుగా వాడుకోవడం వల్ల ఇందులో కూడా మనము అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు కదా. అలాగే మనము సరుకులకు వెళ్తూ ఉంటాం కదా, అంటే సూపర్ మార్కెట్లో కానీ ఏదైనా కానీ ఎక్కువగా మనం వెళ్ళినప్పుడు ఎక్కువ ఎక్కువగా మనము సరుకులు తెచ్చుకుంటూ ఉంటాం. సో అవి ఎక్కువ తెచ్చుకోవడం వల్ల పురుగులు పట్టి పాడవుతుంటాయి. సో అలా కూడా మనకు money అనేది ఫుడ్ ద్వారానే వేస్ట్ అవుతుంది కదా. సో ఎక్కువగా బయట ఫుడ్ తింటూ ఉంటారు, అవి కూడా తగ్గించుకున్నారనుకోండి చాలా బాగుంటుందన్నమాట. ఎందుకంటే బయట ఫుడ్ తినడం వల్ల ఎక్కువ హెల్త్ అనేది పాడవుతుంది కదండి. సో అందుకే బయటి ఫుడ్ తినుకోకుండా చాలా మనం ఇంట్లోనే కొంచెం మంచి క్వాలిటీ ఫుడ్ మనం చేసుకొని తిన్నామనుకోండి, హెల్త్ అనేది పాడవకుండా ఉంటుంది. బయట ఫుడ్ తినడం వల్ల అనేది ఎప్పటికైనా కూడా కొంచెం డేంజరస్ అని చెప్పొచ్చండి. ఎందుకంటే వాళ్ళు ఆయిల్ ఎప్పుడు వాడతారు, తర్వాత పిండి పదార్థాలు కూడా కొంచెం పాడైన విధంగా ఉంటాయి. సో అలాంటి ఫుడ్ తినడం కంటే ఇంట్లోనే చేసుకొని తింటే కనుక అమౌంట్ అనేది కొంచెమైనా మనము సేవ్ చేసుకోవచ్చు. ఇంట్లో అందరూ కడుపు నిండా తినచ్చు అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి సూపర్ మార్కెట్ అండి. ఈ సూపర్ మార్కెట్ వచ్చేసి నాకు రియల్గా జరిగిందండి. నాకే కాదు, చాలామందికి కూడా ఇది జరిగిండొచ్చు. మనము ఒక వస్తువు కొనడానికి సూపర్ మార్కెట్కు వెళ్తాం కదా, సో అక్కడ ఏమవుతుందంటే అక్కడ ఆఫర్లు పెట్టడం వల్ల మనకు కావాల్సిన వస్తువులు ఒకటి తీసుకుందాం అనుకుంటే అక్కడికి వెళ్ళిన తర్వాత ఒక చాలా ఆఫర్లు ఉండడం వల్ల అట్రాక్ట్ అయ్యి వాటినన్నింటినీ తీసుకోవాల్సి వస్తుందన్నమాట. అట్లా కాకుండా మనము ముందుగానే ఒక లిస్టు రాసుకొని మనము సూపర్ మార్కెట్కి వెళ్ళామనుకోండి, ఆ లిస్టులోటి మాత్రమే తీసుకొని మళ్ళీ ఇంటికి వచ్చామనుకోండి, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలా కాకుండా మనకు కంటికి నచ్చినవన్నీ తీసుకుంటూ ఉంటాం, ఎందుకంటే వాటికి అట్రాక్ట్ అయిపోతాం అనమాట. అవి కావాలి ఇవి కావాలా అని, ఎందుకంటే డిస్కౌంట్ ఉంది కదా తీసుకుందామని అట్రాక్ట్ అయిపోతుంటాము, తీసుకోవాలనిపిస్తుంది. సో అలా కాకుండా మనమైతే కనుక లిస్టు రాసుకొని లిస్టులో ఉండేవి మాత్రమే ఇంటికి తెచ్చుకునేలా చూడాలి. అలాగే కంపల్సరీగా మనము ఒక పర్స్ తీసుకెళ్ళాలి. అందులో వచ్చేసి పొడి చిల్లర అంటే కాయిన్స్, అలాగే 10 రూపీస్ నోట్స్ కానీ, ఇంకా 50 రూపీస్, 20 రూపీస్, 100 రూపీస్ ఇలాంటివి వచ్చేసి మనము నోట్స్ ఉన్నా కూడా మన పర్సులో పెట్టుకొని పోవాలి. ఎందుకంటే అక్కడ చిల్లర లేదు అని చెప్పేసి ఇంకా మనకి ఏదైనా ఎక్స్ట్రా వస్తువులు అనేది మనకు యాడ్ చేస్తారనమాట. అలాగే మనతోటి ఒక బ్యాగ్ కూడా తీసుకొని వెళ్ళాలి, ఎందుకంటే ఇప్పుడు బ్యాగు కూడా కాస్ట్ అయిందనమాట. 20 రూపీసు, 30 రూపీసు అట్లా సూపర్ మార్కెట్లలో ఉంటుంది. సో కావున మనము సూపర్ మార్కెట్కి వెళ్ళేటప్పుడు మనము చేయాల్సిన పని ఏంటంటే లిస్టు రాసుకొని వెళ్ళాలి, లిస్టులోటి మాత్రమే కొనాలి. అలాగే మన దగ్గర సరిపడా చిల్లర తీసుకొని వెళ్ళాలి, ఒక బ్యాగు కూడా తీసుకొని వెళ్ళాలన్నమాట. లేకపోతే మనకు అమౌంట్ అనేది ఎక్కువ తీసుకుంటారు. సో ఇవన్నీ ఎందుకు వేస్ట్గా ఖర్చులు ఎక్కువ అవుతుంది కదా. సో మనకు కొన్ని లిమిటెడ్గా మనం రాసుకొని వెళ్ళి అవి మాత్రమే తెచ్చుకుంటే కనుక మనకనేది కొంచెం అమౌంట్ అయితే మనం మిగిల్చుకోగలమండి. సో నెక్స్ట్ వచ్చేసి మ్యాచింగ్ సెంటర్ అండి. అలాగే లేడీస్ కార్నర్ కూడా. ఇప్పుడు మనకు మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళామనుకోండి, మనకు నచ్చినవి అలాంటి డిజైన్ కావాలి, ఇలాంటి డిజైన్ కావాలి అని మనం తీసుకుంటూ ఉంటాము. సో మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళడం వల్ల మనకు చాలా అమౌంట్ అయితే వేస్ట్ అవుతుందండి. అలాగే లేడీస్ కార్నర్కి వెళ్ళామనుకోండి, మనకు అక్కడ కావాల్సినవి ఒకటి కావాలనుకుంటే అక్కడ అవన్నీ చూసిన తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా మనము కొంటామన్నమాట. ఎక్కువ ఎక్కువగా కొనడం ఎందుకు, కొంచెం మనకు ఆలోచించుకొని అన్నిటికీ మ్యాచ్ అయ్యే విధంగా కొన్ని మాత్రమే మనం తీసుకున్నామనుకోండి, ఈ మ్యాచింగ్ సెంటర్లలో ఈ లేడీస్ కార్నర్లో కొంచెం అమౌంట్ అనేది మనం మిగిలించుకోవచ్చండి. ఇప్పుడు ఒక మ్యాచింగ్ సెంటర్కి వెళ్ళామనుకోండి, ఒక 2-3 శారీలకు తగినట్టు ఒక బ్లౌజ్ తీసుకొని ఇంకా ఏమైనా లిమిటెడ్గా మనం చూసుకోవాలండి, ఎక్కువ ఎక్కువ మనం తీసుకోకూడదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఆన్లైన్ షాపింగ్ అండి. సో ఆన్లైన్ షాపింగ్ అంటేనే అమెజాన్, ఫ్లిప్కార్ట్, మీషో ఇలా ఉంటాయి కదా. సో ఇలాంటి వాటిలో వచ్చేసి మనకు యాప్స్ అన్నీ మన మొబైల్లో ఉన్నాయనుకోండి, ఎక్కువగా మనము వాటిని ఓపెన్ చేసి చూడాలి అని అనిపిస్తూ ఉంటుంది. అలాగే మనము అలా ఓపెన్ చేశాక మనము 1-2 వస్తువులతో సరిపెట్టుకోమన్నమాట, ఇంకా ఎక్కువ ఏదైనా తీసుకోవాలనిపిస్తూ ఉంటుంది. సో అలా లేకుండా మనం యాప్స్ను మనం మొబైల్లో లేకుండా డిలీట్ చేసుకోండి. ఏవైనా ఒకటి అట్లా మీకు ఏమైనా ఇంపార్టెంట్ అనిపిస్తే యాప్ మాత్రమే మీరు పెట్టేసుకోండి. ఎందుకంటే కన్నా ఈ యాప్లు ఉన్నాయనుకోండి, మనము ఏదైనా షాపింగ్ చేస్తామనుకోండి, ఇంకా అలర్ట్ ఇలా ఆఫర్స్ ఉన్నాయని సో మనకు నోటిఫికేషన్స్ వస్తుంటాయి. అలా మనకు వచ్చినప్పుడు మనం ఏంటంటే మనకు కొనాలనిపిస్తూ ఉంటుంది. సో అలా లేకుండా మనం యాప్స్ లేకోకుండా ఏదైనా ఒకటి ఉంటే పెట్టేసుకోండి, మిగతావి యాప్స్ ఉంటే డిలీట్ చేసేసుకోండి. ఇలా ఆన్లైన్ షాపింగ్ వచ్చేసి మనము ఒక యాప్ ఉంటే సరిపోతుంది. ఎక్కువ యాప్స్ ఉన్నాయనుకోండి, అందులో ఆఫర్స్ ఉంటాయి, ఇందులో ఆఫర్స్ ఉంటాయని చెప్పేసి మనకు కూడా ఏదైనా కొనాలనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఆన్లైన్లో అన్నీ కొన్ని బదులు మనము ఇలా యాప్స్ లేకుండా చూసుకుంటే కనుక మనకు కొనాలనిపించదు కదా. సో ఇలా కూడా మనం ఆన్లైన్ షాపింగ్ వల్ల కూడా మనము అమౌంట్ ఇలా వేస్ట్ కాకుండా చూసుకోవచ్చండి. మనము కొంటాము కానీ ఆన్లైన్లో కొన్న తర్వాత ఇంటికి వచ్చాక కొన్ని అయితే మనం అసలు వాడమన్నమాట, పక్కన పెట్టేస్తూ ఉంటాము. ఊరికూరికనే మనకు కంటికి నచ్చింది కదా, మనకి ఇది కావాలనిపిస్తుంది, సో అలా కొంటుంటాం అనమాట. సో అలా కొనుక్కోకుండా ఉంటే మనకు వేస్ట్గా మనం అమౌంట్ అనేది వేస్ట్ చేయకుండా ఉంటామన్నమాట. సో అందుకే ఆన్లైన్ షాపింగ్ అప్పుడు మటుకు చాలా అండి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఒకవేళ ఉంటే ఒక దాంతో ఒక యాప్ ఉంటే సరిపోతుంది. ఏదైనా అర్జెంట్ కావాలి అనుకుంటే యాప్లో మనం చూసుకుని మనం తీసుకుంటే సరిపోతుంది. కానీ 1 2 3 4 ఇలా ఉన్నాయనుకోండి, మనకైతే కనుక ఏదో ఒక దాంట్లో ఆఫర్లు ఉంటాయని చెప్పేసి మనకు అలర్ట్ రావడం వల్ల మనం ఏంటంటే ఓపెన్ చేసి ఒక్కదాని బదులు ఇంకా 2 3 ఎక్స్ట్రాగా కొంటూ ఉంటాం అన్నమాట. అలా కాకుండా మనం ఆన్లైన్ షాపింగ్ అనేది చాలా వరకు అయితే తగ్గిస్తే బెటర్ అనిపిస్తుంది, ఎందుకంటే అమౌంట్ వేస్ట్ కాకుండా ఉండడానికని. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మనము ఎలాగైనా కానీ నెలకనేది మనము ఎంతో కొంత అమౌంట్ మన శాలరీలో ఫస్ట్ రాగానే మన శాలరీలోంచి అయినా కానీ ఏదన్నా కానీ మనము కొంతైనా కానీ అమౌంట్ అనేది పక్కన తీసి పెట్టుకోవాలి. అది 1000 రూపీస్ అయినా కానీ 500 అయినా కానీ 1500 అయినా కానీ అమౌంట్ అనేది పక్కకు తీయండి.
ఇలా నెలకు ఒక 1000 రూపీస్ కానీ 1500 కానీ 2000 కానీ అలా మనం ఏంటంటే పక్కకు తీసి పెట్టామనుకోండి, అలా మనకు ఏదో ఒక అవసరానికి అనేది అది వస్తుందన్నమాట, పనికి వస్తుంది. ఇప్పుడు ఫస్ట్ నెల అనుకోండి ఒక 1000 రూపీస్ పక్కన పెట్టాం. అదే నెక్స్ట్ నెల వచ్చేసి ఇంకొక 1000 యాడ్ చేస్తాం కాబట్టి 2000 అవుతుంది. మళ్ళీ వచ్చే నెలకు వచ్చేసి ఇంకొక 1000 యాడ్ చేస్తాం కాబట్టి 3000 అవుతుంది. సో అలా మనకు నెలకు నెలకు 1000 రూపీస్ అమౌంట్ పెరుగుతుంది. ఈ విధంగా మంత్లీ మంత్లీ 1000 రూపీస్ కానీ 1500 రూపీస్ కానీ ఇలా మనము అమౌంట్ అనేది పక్కకు తీసి పెట్టామనుకోండి, అది వచ్చేసి మనం ఎందులోనైనా ఆ పెద్ద అమౌంట్ వచ్చేసి ఒక 1 ఇయర్ అలా పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం పెద్ద అమౌంట్ అవుతుంది. ఈ అమౌంట్ని వచ్చేసి మనం ఎందులోనైనా ఇన్వెస్ట్ చేసుకోవచ్చండి. అది మనకు వచ్చేసి ఏదైనా ఇంపార్టెంట్ మనం ఏదైనా వస్తువులు కొనాలనుకున్నా మనకు అర్జెంట్ ఎమర్జెన్సీ పర్పస్కైనా ఏదైనా కానీ వాడుకోవచ్చు అనమాట. సో ఈ విధంగా మనము ఫుడ్డులో, సూపర్ మార్కెట్కి వెళ్ళినప్పుడు, అట్లాంటి మ్యాచింగ్ సెంటర్లో, ఆన్లైన్ షాపింగు, ఇలా మనం అన్నిట్లోనూ నేను చెప్పిన ఈ 5 పద్ధతులలో మనము అమౌంట్ అనేది వేస్ట్ ఖర్చు కాకోకుండా చూసుకోవచ్చండి. కావున మరీ ఎక్కువ అమౌంట్ ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళకు ఇలా పాటించారనుకోండి, మనము లిమిట్గా ఖర్చు చేస్తే ఇంత అమౌంట్ వేస్ట్ అవ్వదు కదా. సో ప్రతి మనం ఇంట్లో ఉండే ఆడవాళ్ళు ఏదో ఒక దాంట్లో మనము అమౌంట్ అనేది వేస్ట్ కాకుండా మనము కొంచెం చూసి ఆలోచించి మనము ఏవైనా కానీ పాడవ్వకుండా అమౌంట్ అనేది వేస్ట్ కాకుండా చూసుకున్నామనుకోండి, మనకు ఖర్చులు అనేది తగ్గుతాయి. ఎంత ఎక్కువ అమౌంట్ అవుతుందో అందులో మనం ఈ వేస్ట్ ఖర్చులు తీసామనుకోండి, కొంచెమైనా అమౌంట్ అనేది సేవ్ చేసుకోవచ్చు అనమాట. ఖర్చులు తగ్గించుకోవచ్చు. ఎక్కువ ఖర్చులు అవుతాయేమో అవుతాయి, కానీ అందులోంచి మనము వేస్ట్గా ఏవైతే పడేస్తామో వాటిని అన్నింటినీ మనము ఇట్లా ఈ విధంగా మనము వేస్ట్ కాకుండా చూసామనుకోండి, ఎంతో కొంత అమౌంట్ అనేది మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ వీడియో వచ్చేసి ఇదేనండి. సో ఈ 5 పద్ధతుల ద్వారా నేనైతే కనుక అమౌంట్ను ఒక నెలకు వచ్చేసి మీరు 1000 రూపీస్ నుంచి 2000 3000 అయినా సేవ్ చేస్తారండి. ఇలా మీరందరూ పాటించారనుకోండి. సో ఈ వీడియో మీకు అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఈ వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో ఎలా ఉందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి మన ఛానల్లో ఇంకా చాలా వీడియోస్ అయితే ఉన్నాయి, moneysaving videos కూడా ఉన్నాయి. సో ఒకసారి అయితే వాచ్ చేయండి. ఇంకా మీకు నచ్చినట్లయితే కనుక ఇంకా ఈ వీడియో ఇలాంటి వీడియో వచ్చేసి మీ ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ ఎవరికైనా ఈ వీడియో యూజ్ఫుల్ అనిపిస్తే కనుక సో వాళ్ళకు ఫార్వర్డ్ చేయండి. సో ఈ వీడియో చూసినందుకు thank you అండి, thank you so much. అలాగే మన ఛానల్ అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.